నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక బస్ జర్నీని చేద్దాం. అది వచ్చి విశాఖపట్నం నుండి అరుణాచలం వరకు Big bus Volvo 9600S bus journey. వీకెండ్లో అరుణాచలం వెళ్ళాలి అనుకునే వారికి ఈ బస్సు సర్వీస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. విశాఖపట్నం, తుని, రాజమహేంద్రవరం, కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు ప్రాంతాల నుండి ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వెల్లూరు మీదుగా అరుణాచలం వెళ్ళాలి అనుకునే వారికి ఈ బస్ సర్వీస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ బస్సులో టికెట్స్ను ఎలా బుక్ చేసుకోవాలి, ఈ బస్ బుకింగ్లో ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, పికప్ డ్రాపింగ్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఈ బస్సులో ఒకరికి టికెట్ ప్రైస్ ఎంత అనే వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూడడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం సెంటర్లో ఉన్నాం. ఇక్కడ గల యాక్సిస్ బ్యాంక్ ఏటీఎం వద్ద మన బస్ ఆగుతుంది. ఈ బస్ విశాఖపట్నంలో సాయంత్రం 3 గంటలకు బయలుదేరుతుంది. తుని, రాజమహేంద్రవరం మీదుగా రావులపాలెం వచ్చేటప్పటికి రాత్రి 8 గంటలు అవుతుంది. ఈ టిఫిన్ సెంటర్ వద్ద మన బస్ ఆగుతుంది. బస్ ఎక్కడ ఉంది అనేది తెలుసుకోవడానికి లైవ్ ట్రాక్ ఆప్షన్ కూడా ఉంది. మీరు టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్ నంబరుకు లైవ్ ట్రాక్ లింక్ వస్తుంది. అలాగే బస్ కండక్టర్ కూడా మనకు కాల్ చేస్తారు. ఇప్పుడే మన బస్ వస్తుంది. ఈ బస్ వచ్చి Volvo 9600 multi axle AC sleeper bus. ఈ బస్సులో 1/2 కాంబినేషన్లో స్లీపర్ బెర్త్లు ఉంటాయి. పదండి మన బస్ ఎక్కుదాం. మనది వచ్చి అప్పర్ బెర్త్. ఈ బస్సులో డ్రైవర్ సైడ్ అప్పర్ లోయర్లో రెండేసి బెర్త్లు ఉంటాయి. అలాగే ఎడమవైపున అప్పర్ లోయర్లో స్లీపర్ బెర్త్లు ఒక్కొక్కటి ఉంటాయి. ఇక మన బస్సులో CCTV, time, date, AC temperature display ఏర్పాటు చేశారు.
ఈ బస్ బయట బస్సులో కర్టెన్స్ అన్ని ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి. ఫుల్ లైటింగ్లో బిగ్ బస్ చూడడానికి చాలా బాగుంటుంది. మన బస్ రావులపాలెం తర్వాత ఈతకోట మీదుగా గోపాలపురం వెళుతుంది. ఇది వచ్చి మన బస్ క్రూజింగ్ స్పీడ్. మీటర్ ప్రకారం మన బస్ మ్యాక్సిమం 91 కిలోమీటర్లు పెర్ అవర్ వేగంతో ఇప్పుడు ప్రయాణిస్తోంది. ఇలా బస్సు ప్రయాణించే వేగం ఫిక్స్డ్గా ఉండదు, మారుతూ ఉంటుంది. గోపాలపురం తర్వాత వశిష్ఠ గోదావరి బ్రిడ్జ్ వస్తుంది. రావులపాలెంకు ముందు మరొక గోదావరి పాయ వస్తుంది. ఈ గోదావరి పాయ పేరు గౌతమి గోదావరి. ఇప్పుడు మన బస్ గోదావరి బ్రిడ్జ్ దాటుతోంది. గోదావరి తర్వాత సిద్ధాంతం సెంటర్ వస్తుంది. సింగిల్ స్లీపర్, డబుల్ స్లీపర్ బెర్త్లకు ఇరువైపులా ఇలా కర్టెన్స్ ఇచ్చారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి ప్రైవసీ ఉంటుంది. అలాగే ఈ కర్టెన్స్ వల్ల లైటింగ్లో మన బస్కు మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చి డబుల్ బెర్త్. ప్రతి బెర్త్ వద్ద 2 ఏసీ పాయింట్లు, రీడింగ్ లైట్స్ ఉంటాయి. అలాగే బెర్త్లో ఒకవైపున మొబైల్ ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది, మరొక వైపున లగేజీ కేరియర్ ఉంటుంది. వాటర్ బాటిల్ హోల్డర్ కూడా ఉంది. బస్ ఎక్కగానే ప్రతి ఒక్కరికి ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. సిద్ధాంతం తర్వాత తణుకు బైపాస్ మీదుగా ఏలూరు బైపాస్ వైపు మన బస్ ప్రయాణిస్తోంది. ఈ బస్ స్టాప్ వచ్చి NIT bus stop. Eluru toll ప్లాజాకి సమీపంలో మన బస్సును లక్ష్మీ గౌరీ శంకర ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద డిన్నర్ కోసం ఆపారు. ఇప్పుడు ఒకసారి మన బస్ అవుట్ వ్యూని చూద్దాం రండి. ఆరెంజ్ కలర్లో మన బస్ చూడడానికి చాలా బాగుంటుంది. ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఈ ట్రావెల్స్ ను ప్రారంభించారు. ఈ బస్ టికెట్స్ ను Make My Trip, Red Bus లేదా ఈ ట్రావెల్స్ అధికారిక వెబ్సైట్ అయిన bigbusticket.com వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మా డిన్నర్ పూర్తయింది. మన బస్కు ప్రక్కన ఉన్న శ్రీకృష్ణ బస్సు వచ్చి కాకినాడ నుండి అరుణాచలం వైపు వెళుతుంది. ఈ బస్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. ఈ హోటల్ వద్ద ఫుడ్ బాగుంది. అలాగే ఈ షాప్లో కాఫీ కూడా బాగుంది. కాఫీకి 20 రూపాయలు ఛార్జ్ చేశారు. చాలా బ్రాండెడ్ బస్సులు ఈ హోటల్ వద్ద ఆగుతున్నాయి. అలాగే ఒక కేరళ బస్ కూడా ఇక్కడ ఆగి ఉంది. డిన్నర్ పూర్తయిన తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడు ఒకసారి మన బస్ పికప్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. మన బస్ ప్రతిరోజు సాయంత్రం 3 గంటలకు విశాఖపట్నంలో బయలుదేరుతుంది. తరువాత అనకాపల్లి, తుని, అన్నవరం, రాజానగరం, లాలాచెరువు, వేమగిరి, జొన్నాడ, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు మీదుగా విజయవాడకు చేరుకుంటుంది. ఇప్పుడు వచ్చే ఊరు విజయవాడ. ఇక్కడ మరొక బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ కృష్ణా నదిపై నిర్మించారు. ఇక్కడ నుండి చంద్రుడు ఈ విధంగా కనిపిస్తున్నాడు. ఈ రూట్లో మన బస్ ఈ క్రూజింగ్ స్పీడ్తో వెళుతోంది. ఇక్కడ నుండి తిరుపతి వరకు మన బస్ బైపాస్లో వెళుతుంది. అందువల్ల పికప్లు, డ్రాపింగ్లు ఉంటేనే బస్ ఆగుతుంది. ఇప్పటికే మన బస్ ఫుల్ అయిపోయింది. అందువల్ల ఇక ఎక్కడ ఆగేది ఉండదు. విజయవాడ తర్వాత మన బస్ గుంటూరు, ఒంగోలు, కావలి, బిట్రగుంట, నెల్లూరు, గూడూరు, శ్రీకాళహస్తి మీదుగా తిరుపతికి చేరుకుంది. ఈ రూట్ మొత్తం మన బస్ బైపాస్ రూట్లో వెళుతుంది. అందువల్ల ఉదయం తిరిగి వీడియోను ప్రారంభిద్దాం. Good morning from Tirupati. ఇప్పుడు సమయం ఉదయం 5:30 కావస్తుంది. తిరుపతి బస్టాండ్ వద్ద కొన్ని డ్రాపింగ్స్ ఉన్నాయి. డ్రాపింగ్స్ పూర్తయిన తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఇక్కడ నుండి మన బస్ చిత్తూరు రహదారిలోకి వెళుతుంది. మనకు దూరంగా కనిపిస్తున్నది వకుళమాత ఆలయం. ఉదయం 5:30 మన బస్ చిత్తూరు రహదారిలో గల విష్ణుప్రియ హోటల్ వద్ద వాష్రూమ్ బ్రేక్ కోసం ఆపారు. ఇప్పుడే వెలుగు వస్తోంది. బ్లూ లైట్లో మన బస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఒక 10 నిమిషాల బ్రేక్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. అలాగే పల్లూరు తర్వాత మన బస్ తమిళనాడులోకి ఎంటర్ అవుతుంది. తమిళనాడులో మన బస్ ఆగే మొదటి స్టాప్ వెల్లూరు, తర్వాతి స్టాప్ కాట్పాడి. వెల్లూరు, కాట్పాడి తర్వాత మన బస్ తిరువణ్ణామలై అంటే అరుణాచలంలో ఆగుతుంది. అరుణాచలం సమీపంలో మన బస్కు 3 డ్రాపింగ్ పాయింట్స్ ఉంటాయి. వాటిలో మొదటిది తిరువణ్ణామలై మెడికల్ కాలేజ్, రెండోది అవలూర్పేట్ బైపాస్, ఇక మూడవ డ్రాపింగ్ పాయింట్ వచ్చి తిరువణ్ణామలై అంటే అరుణాచలం. ఇక చివరి స్టాప్ అయిన అరుణాచలం వరకు వెళ్ళడం వల్ల సమయం వృధా అవుతుంది. ఇప్పుడు మనం అరుణాచలం చివరి స్టాప్కు ఒకసారి వెళదాం.
ఇక్కడ గల ఈ పెట్రోల్ బంక్ వద్ద మన బస్ ఆగుతుంది. ఇక్కడ దిగి మరలా ఆటో పట్టుకొని ఆలయం వద్దకు వెళ్ళాలి. అదే దీనికి ముందు స్టాప్ అయిన అవలూర్పేట్ బైపాస్ వద్ద బస్సు దిగితే సమయం కలిసి వస్తుంది. ఇక్కడ నుండి ఆటో వారు ఆలయం వద్దకు ఒకరికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నాకు రావులపాలెం నుండి అరుణాచలం వరకు 2500 ఛార్జ్ చేశారు. ఈ టికెట్ ప్రైస్ ఫిక్స్డ్గా ఉండదు, వేరీ అవుతూ ఉంటుంది. అందువల్ల ఆన్లైన్లో ఒకసారి చెక్ చేయండి. షెడ్యూల్ సమయానికి మన బస్ అరుణాచలం చేరుకుంది. కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం నుండి బయలుదేరి అరుణాచలం చేరుకోవడంతో బిగ్ బస్సులో మన ప్రయాణం పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.